నమస్తే అన్న, మీ పేరన్నా?
నమస్తే అమ్మ. కామని రాజేంద్ర ప్రసాద్ అండి.
ఏం చేస్తుంటారు?
నేను వ్యాపారం చేస్తాను, బిజినెస్.
ఇక్కడ ఎప్పటి నుంచి ఉంటున్నారు?
నేను గత పుట్టినప్పటి నుంచి ఇక్కడ ఉంటున్నాను, 40 సంవత్సరాల నుంచి ఉంటున్నాను.
మరి ఇక్కడ పెద్దపల్లిలో ఎంపీ ఎలక్షన్స్ జరుగుతున్నాయి కదన్నా, మరి ఏ పార్టీ గెలిచే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి ఇక్కడ?
ఇక్కడ మొత్తం చూసుకున్నట్టయితే తెలంగాణ మొత్తం చూసినా మా ఏరియా peddapalli కాన్స్టిట్యూన్సీ చూసుకున్నా కూడా బీజేపీ వచ్చేటట్టుంది. మోడీ గారి అభివృద్ధి చూసి ప్రతి ఒక్కరూ, అంతకుముందు అంటే బీజేపీ అంటే ఎవరికి తెలియదు. రెండో గుర్తులో ఒకటి చేయి గుర్తు ఒకటి, కారు గుర్తు అనే ఉండే. అలా కాకుండా ఇప్పుడు వ్యవస్థ మారిపోయింది. మోడీ గారి మంచితనం, మోడీ గారి అభివృద్ధి పథంలో నడిపిస్తున్నాడు. మోడీ గారిని చూసి ప్రతి ఒక్కరూ పువ్వు గుర్తు అంటే ఏంటిది అనేది తెలుసుకున్నారు. బీజేపీ అంటే ఏంటిది, దాని సిద్ధాంతాలు ఏంటి ప్రతి ఒక్కరికి అర్థమైంది. ఎంత స్వచ్ఛమైన పరిపాలన ఉంది అనేది క్లియర్గా ప్రజలు గమనిస్తున్నారు. అప్పటికి ఇప్పటికీ మీడియా ద్వారా చాలా అన్ని విషయాలు చదువుకున్న వాళ్ళు కానీ చదువు లేని వారు కానీ ప్రతి ఒక్కరూ అన్నీ అనుగుణంగా తెలుసుకొని ప్రతి ఒక్కరికి అర్థమైపోయింది. అందరు తప్ప ఖచ్చితంగా బీజేపీకి ఓటేసి ఘన విజయం ఇస్తారు బీజేపీకి కంపల్సరీ.
ఇక్కడ peddapalli నియోజకవర్గంలో మరి ఏ పార్టీకి ఏ పార్టీకి మధ్య పోటీ ఎక్కువ నడుస్తుంది?
ఇక పోటీలు అంటూ తక్కువ అండి, ఏముండదు. అబ్బాయి వంశీ వచ్చాడు కాంగ్రెస్ నుంచి, తను కొత్తగా, అతనికి వాళ్ళు కూడా రావు, అతనికి మాట్లాడే అంత అది కూడా లేదు. రెండోది వచ్చేసి టీఆర్ఎస్ను నమ్మే పరిస్థితి ఎక్కడ లేదు. ఇక మళ్ళీ ఇప్పుడు చూసుకున్నట్టయితే బీజేపీ పరిపాలన దేశం వ్యాప్తంగా చూసుకున్నట్టే చాలా బాగున్నది. అన్ని బీజేపీ రాష్ట్రాలు కూడా ప్రతి అభివృద్ధి పదంలో ఎలా నడుస్తుందో ప్రతి ఒక్క ప్రజలకు తెలుస్తున్నాయి. అందులో కాకుండా రామ మందిరం కానీ 370 ఆర్టికల్స్ కానీ ఇలా చూసుకుంటా అంటే చాలా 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 విషయాలల్లో ఎటువంటి గొడవలు లేకుండా ఎటువంటి ప్రజలకు అన్ని తీర్ల సౌకర్యంగా పరిపాలిస్తున్నాడు మోడీ. ఎటువంటి స్కాములు కానీ స్కీములు కానీ ఏం లేకుండా ప్రజల్ని మన భారతదేశాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తున్నాడు. కనుక ప్రతి ఒక్కరూ బీజేపీకి ఓటేయడానికి మొగ్గు చూపిస్తున్నారు. ఇప్పుడు రైతును అడగండి, మీరు చిన్న బాబును మొదలు పెట్టుకుంటే చనిపోయే ముసలోళ్ళ రాక కూడా అదే నడుస్తుంది ఇప్పుడు ప్రస్తుతానికైతే.
ఇక్కడ బీజేపీ తరఫున ఎవరు నించున్నారు?
గోమాస శ్రీనివాస్ అని నిల్చున్నారండి. తను కూడా మంచి ఇంతకుముందు తన మీద ఎటువంటి ఇరిగేషన్స్ అవి ఏం లేవు. ముగ్గురు కూడా పోటీలో ఉన్నారు. కానీ కాంగ్రెస్కు బీజేపీ మధ్యన ఉంటుంది పోటీ. అయినా కానీ కాంగ్రెస్ తరపున నిల్చున్న వ్యక్తికి అనుభవం లేనందున గోమాస శ్రీనివాస్కు ఖచ్చితంగా గెలుస్తాడండి. అతి ఎక్కువ మెజార్టీ, నాకు తెలిసి ఒక 2 లక్షల నుంచి 3 లక్షల మెజార్టీతో గోమాస శ్రీనివాస్ గెలుస్తాడని నేను అనుకుంటున్నాను.
మరి ఇప్పుడు కాంగ్రెస్ వచ్చింది కదన్న, కాంగ్రెస్ వచ్చింది కదా, మరి రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన హామీల గురించి ఏంటి?
ఇక కాంగ్రెస్ పరిపాలన అంటే గత 60 సంవత్సరాల నుంచి మనల్ని గొర్రెల మంద చేసి రాజ్యాన్ని పరిపాలించిన వాళ్ళు ఈ 2 కోట్ల 5 6 కోట్ల మందిని ఇక వాళ్ళు చేయలేరా? చేస్తారు. మన 2500 ప్రతి ఒక్క కుటుంబానికి మహిళకు 2500 ఇస్తున్నా, అది అటకెక్కింది. గ్యాస్ సబ్సిడీ లేదు, ఉచిత కరెంటు లేదు, రైతులకు రైతు బంధు లేదు. పాపం అంతకుముందన్న కేసీఆర్ 6 నెలలకి వేసే సంవత్సరానికి ఒకసారి వేసి ఆయనతో లేదు. ఇక రేవంత్ రెడ్డి ఆయన డైరెక్ట్ చెప్తున్నాడు, మేము ఎలక్షన్ల ముందర 100 హామీలు ఇస్తాం, నమ్మడం మోసపోవడం వాళ్ళ తప్పు కానీ మాదేం తప్పు లేదు. మేము కాదనుకుంటే ఒక సంవత్సరం మేము కడుపు నోరు కాపుకుంటే 30,000 కోట్లైనా పెద్ద విషయం కాదన్నట్టు. అంటే వాళ్ళు ఏ లెవెల్లో స్కెచ్ చేసుకున్నారు, సంపాదించుకుంటాం అనే ఉద్దేశం ఉంది అనేది వాళ్ళ మాటలనే బయటపడుతుంది. మనం ప్రత్యేకించి చెప్పనవసరం లేదు. కాంగ్రెస్ అనేది ప్రజల్ని మభ్యపెట్టి మోసం చేసి వాళ్ళ కడుపులు నింపుకోవడానికి, దేశాన్ని రాష్ట్రాన్ని నాశనం చేయడానికి ఉన్నది తప్పితే కాంగ్రెస్ వల్ల ఎటువంటి లాభం లేదు. నన్ను అడిగితే కాంగ్రెస్ను బ్యాన్ చేసిందే బెటర్ భారతదేశంలో.